KK News Telangana. Jagtial జిల్లా గొల్లపల్లి మండల కేంద్రంలో కళ్యాణ లక్ష్మి షాదీ ముబారక్ మరియు సిఎంఆర్ఎఫ్ చెక్కులు పంపిణీ చేసిన మంత్రి అడ్లూరి. పేద ప్రజల సంక్షేమమే ప్రజా ప్రభుత్వం యొక్క ధ్యేయం మంత్రి అడ్లూరి. జగిత్యాల జిల్లా గొల్లపల్లి మండల కేంద్రంలోని గ్రామ పంచాయతీ ఆవరణంలో ఏర్పాటు చేసినటువంటి కళ్యాణ లక్ష్మి షాదీ ముబారక్ మరియు సీఎం చెక్కుల పంపిణీ కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా పాల్గొన్న తెలంగాణ రాష్ట్ర ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ, వృద్ధులు మరియు వికలాంగుల సంక్షేమ శాఖ మంత్రివర్యులు శ్రీ అడ్లూరి లక్ష్మణ్ కుమార్ గారు. మంత్రి గారు మాట్లాడుతూ ఈరోజు గొల్లపల్లి మండలానికి సంబంధించిన కళ్యాణ లక్ష్మి షాదీ ముబారక్ మరియు సిఎంఆర్ఎఫ్ చెక్కులు మంత్రిగా పంపిణీ చేయడం సంతోషంగా ఉందని అన్నారు. అదేవిధంగా ప్రజలకి ఎటువంటి ఇబ్బందులు కలగకుండా మండల అధికారులు, స్పెషల్ ఆఫీసర్, ప్రజాప్రతినిధులు మరియు నాయకులు చూసుకోవాలన్నారు. అదేవిధంగా నూతనంగా తెలంగాణ రాష్ట్ర మంత్రిగా నాలుగు శాఖలకి బాధ్యతలు చేపట్టడం జరిగింది. కావున వాటికి సంబంధించిన సమస్యలు ఏమి ఉన్నా నేరుగా నా దృష్టికి తీసుకురండి. నేను వారంలో 2 రోజులు తప్పక నియోజకవర్గంలోనే ఉంటాను అని మాటివ్వడం జరిగింది. ఇటీ కార్యక్రమంలో మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు ముస్కు నిశాంత్ రెడ్డి గారు, మార్కెట్ కమిటీ చైర్మన్ భీమా సంతోష్ గారు, వైస్ చైర్మన్ పురపాటి రాజిరెడ్డి, మాజీ సర్పంచులు చిర్రా గంగాధర్, రేవెళ్ల సత్యనారాయణ గౌడ్, పురంశెట్టి వెంకటేశం, రేవెళ్ల లింగయ్య గౌడ్, ఈర్నల రాజేశ్వర్, మాజీ ఎంపీటీసీ సభ్యులు దాసరి తిరుపతి గౌడ్, మాదాసు రవి, యూత్ అధ్యక్షులు పురంశెట్టి గౌతమ్, కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు రాంపల్లి గంగన్న, కొండ్రా గంగారెడ్డి, నేరేళ్ల దేవేందర్ గౌడ్, కాషా గంగాధర్, ఆకుల సుమన్ గౌడ్, కొండా వెంకటేష్ గౌడ్, అవనూరి శ్రీధర్, శనిగారపు మల్లేశం, ఓరగంటి తిరుపతి, కొక్కుల జలంధర్ రాజు, రాజేందర్ రాజేశ్వరరావు, రామ్మోహన్ రెడ్డి, చెవులమద్ది గంగాధర్, గురిజాల బుచ్చిరెడ్డి, తాడకొండ విజయ్, చిర్రా దిలీప్, ఓర్సు విజయ్, నల్ల విక్రమ్ రెడ్డి, టౌన్ అధ్యక్షులు నేరేళ్ల మహేష్ మరియు తదితరులు పాల్గొన్నారు.
మా నాయకులకు రిక్వెస్ట్ చేసుకుంటూ మా అధికారులకు కూడా ప్రతి ఒక్కసారి మరొకసారి చెప్తున్నారు, దయచేసి ఈరోజు మంత్రిగా నేను నా మీద చాలా నమ్మకంతో వస్తారు ప్రజలు. ఒక మంత్రి గారిపై కాగితం ఇచ్చినామంటే పని అయిపోయింది అనుకుంటారు, మంత్రి గారు పోతే నా బిడ్డకు సీట్ వచ్చింది అనుకుంటారు. దయచేసి నా ఎంపీ గారు సంబంధం లేదు అనద్దు, అది ఏ శాఖ ఇష్యూ అయినా మీరు తీసుకోండి, నాకు చెప్పండి ఫోన్ చేసి. ఎవరైనా ఫోన్ లిఫ్ట్ చేయకపోతే నా పిఆర్ఐ ఫోన్ చేసి ఫలానా గ్రామంకి వెళ్ళి ఇట్లా వచ్చింది ఇస్రాజపల్లికి వెళ్ళి ఇట్లా సమస్య ఉన్నది సార్ చెప్పండి, ఆ ప్రజలు ఇబ్బంది పడుతున్నారు అని చెప్పి నాకు సంబంధించినటువంటి ఇక్కడ ఒక పిఏ ఉంటాడు, హైదరాబాద్ ఒక పిఏ ఉంటే మీరు సమాచారం చేరవేయండి, రాత్రి అయినా మార్నింగ్ కానీ తిరిగి కాల్ బ్యాక్ చేసి మాట్లాడతాను. ఎందుకంటే కష్టపడి వచ్చిన వాళ్ళం, ఎంత ఇబ్బందులున్నా ఎన్ని కష్టాలున్నా ఓడినా చేసినా మిమ్మల్ని నమ్ముకొని ఇక్కడికి వచ్చిన వాళ్ళం. ఈరోజు ఇంత పెద్ద అవకాశం ఇచ్చి మీరు మమ్మల్ని కుర్చీలో పెట్టి ముఖ్యమంత్రి గారు నాకు అంత పెద్ద అవకాశం ఇచ్చి, రాహుల్ గాంధీ గారు నాకు అవకాశం ఇచ్చినప్పుడు మీకు నేను సేవ చేయడానికి సిద్ధంగా ఉన్నా.
దయచేసి ఈ సందర్భంగా మరొకసారి చేతులు జోడించి ఇవాళ ప్రతి గ్రామంలో వచ్చిన మా సోదరి మన కళ్యాణ లక్ష్మి చెక్కులు తీసుకుంటుండ్రు, ముఖ్యమంత్రి సహాయాన్ని చెక్కులు తీసుకున్న ప్రతి కుటుంబానికి చేతులు జోడించి మనస్ఫూర్తిగా నేను నమస్కారాలు, వారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఒక్కసారి రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులకు ఏదైతే మనకి ఇన్ని విధాల సంక్షేమ కార్యక్రమాలు పోయిన 10 సంవత్సరాలు ప్రభుత్వంలో ఉన్నటువంటి ప్రభుత్వం ఆర్థికంగా సంక్షోభం సృష్టించిన ఖజానా లేకున్నా కూడా ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారు మనకి ఇన్ని విధాల సంక్షేమ కార్యక్రమాలు ఇస్తున్న ముఖ్యమంత్రికి చప్పట్ల ద్వారా ఇక్కడి నుంచి ధన్యవాదాలు తెలియజేయాలని మరొకసారి కోరుకుంటూ ఈ యొక్క కార్యక్రమాన్ని ఒక ఐదుగురు, మేము ఇక్కడ 11 గంటలకు నాకు కరీంనగర్లో ముఖ్య కార్యక్రమం ఉన్నది, ఒక ఐదుగురికి ముఖ్యమైన వాళ్ళకు నేను ఇచ్చి వెళ్తా అని చెప్పి మనవి చేస్తూ సంబంధించినటువంటి ఏకకాలంలో 9 రోజుల లోపల రైతు భరోసా కింద రుణమాఫీ, రైతు భరోసా కింద వాళ్ళ అకౌంట్లో డబ్బులు వేయడం జరిగింది. అదేవిధంగా రుణమాఫీ కూడా చేయడం జరిగింది. అంటే ఈ విధంగా ప్రభుత్వం అన్ని విధాలా అండగా ఉండి మీ సంక్షేమం కానీ మీకు ఇచ్చిన మాట అమలు చేసే విషయంలో పూట ఈ ప్రభుత్వం ముందు వస్తున్నటువంటి సందర్భంలో పూట ఈరోజు మా స్పెషల్ ఆఫీసర్ కిషోర్ గారికి ఒక మాట చెప్పగానే ఇంత పెద్ద ఎత్తున కార్యక్రమాన్ని నిర్వహణ చేసిన వారు ఎంఆర్ఓ గారు, ఎంపీడీఓ గారు, అధికారులకు మనస్ఫూర్తిగా నేను రిక్వెస్ట్ చేసుకుంటూ, ఎందుకంటే రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నాకు 4 శాఖలు ఇచ్చినారు. ఒకటి సోషల్ వెల్ఫేర్, ఒకటి మైనార్టీ వెల్ఫేర్, ఒక గిరిజన శాఖ, డిజబుల్. ఈ 4 శాఖలు రాష్ట్రంలో 28% బడ్జెట్ నా ద్వారా రాష్ట్ర ప్రభుత్వంలో బాధ్యత పడిపోయాడు. మన గ్రామాల్లో ఉన్నటువంటి ఒక ఇందిరమ్మ ఇల్లు కావాలి కానీ, ఒక రేషన్ కార్డు కోసం కానీ, ఇంకా ఇతర సమస్యల కోసం ప్రజలు వచ్చినప్పుడు నేను ఎంఆర్ఓ గారికి, ఎంపీడీఓ గారికి, స్పెషల్ ఆఫీసర్కు, గ్రామ పంచాయతీ సెక్రటరీలకు ఏం చెప్తున్నా అంటే, మంత్రిగా ఇక్కడ నేను బాధ్యత గల కుర్చీలో నన్ను ప్రజలు కూర్చుని పెట్టినారు. ప్రజలు కాగితాలు పట్టుకొని వచ్చినప్పుడు జవాబుదారీగా పనిచేయాలి. నేను తర్వాత మాట్లాడతా, నేను బిజీ ఉన్నా, ఇది కాదు అని నెగిటివ్ వాళ్ళు చెప్పకుండా, నేను ప్రభుత్వంలో నేనున్నా, ఎంత కష్టమైన పని ప్రజలకు మంచి జరిగే విషయం లోపల 100కి 100% నేను చేయించే బాధ్యత నాది. దయచేసి మా మీడియా మిత్రులు కూడా నన్ను సహకరించాలని కోరుకుంటున్నా. ఎందుకంటే మీ అందరి అభిమానంతో నేను శాసనసభ్యుడు అయినా, ప్రజల యొక్క దయతో శాసనసభ్యుడైనా, మీరు ఏ సూచన చేసినా, మీరు ఏ అభిప్రాయము మీకు చెప్పినా నేను తీసుకుంటాను, సిద్ధంగా ఉన్నా. కొంచెం కొత్తగా మనం గెలవడం జరిగింది, కొత్తగా శాఖ మంత్రిగా తీసుకోవడం జరిగింది. 4 శాఖలు నేను పొద్దున్న లేస్తూ సుమారు 1000 మంది ఇంటి ముందర ఉంటుండ్రు. ఎందుకంటే ఒక స్కూల్ అడ్మిషన్ కావాలని ఒక అన్న, నాకు ట్రాన్స్ఫర్ కావాలని ఒక తమ్ముడు, లేకపోతే నాకు ఇందిరమ్మ ఇల్లు కావాలని చాలా మంది గ్రామ